ఏలూరు బస్ బొమ్మ సెంటర్లో ప్రైవేట్ బస్ డ్రైవర్ కండక్టర్ పై అతి కిరాత్కంగా కత్తులతో దాడి చేసిన దుండగులు గంటల వ్యవధిలో అదుపులోకి తీసుకున్న పోలీసులు దాడిలో ఐదు మంది లోగాను ముగ్గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు టౌన్ ఇన్ఛార్జ్ డిఎస్పి శ్రీధర్ మీడియా సమావేశం ఎన్ఎల్ఆర్ లైవ్ న్యూస్ లో చూద్దాం ఈ సాయంత్రం నాలుగున్నర ప్రాంతంలో ఒక నెల్లూరు టౌన్ లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఇన్సిడెంట్ ఏంటంటే ఒక సిటీ బస్ లో డ్రైవర్ కండక్టర్ వెళ్తున్నారు ఆ గాంధీ బొమ్మ గాంధీ బొమ్మ వెళ్లేపాటికి పక్కన రోడ్డుకి పక్కన బస్ కి అడ్డంగా ఒక పల్సర్ వెహికల్ బజాజ్ పల్సర్ వెహికల్ ఆపి ఉన్నారు బాబు బాబు క్రీమ్ దగ్గర క్లీనర్ దిగి ఎవరు బండేవారు తల్లిది ఎందుకు అడ్డం పెట్టారు అని చెప్తే ముగ్గురు వ్యక్తులు వచ్చారు ఎందుకు అడ్డం పెట్టారు అని చెప్పేసి కీ తీసుకున్నాడు ఈ క్లీనర్ సల్మాన్ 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 తీసుకుని ఎందుకు అడ్డం పెట్టామని చెప్పేసి మందులిచ్చి అప్పుడు వాళ్ళు కొడతారు ఈ క్లీనర్ ఎవరైతే కండక్టర్ కొట్టిన తర్వాత మళ్ళీ బస్సు నడుపుకుంటూ డ్రైవరు క్లీనర్ ప్యాసెంజర్ తో పాటు నెక్స్ట్ సెంటర్ ఒక బోస్ సెంటర్ బోస్ బొమ్మ ఒక సెంటర్ దగ్గర వెళ్తారు వెళ్తే అంత లోపల రెండు బైక్స్ లో ఐదు మంది శ్రీకాంత్ మదను తేజ నితిల్ తేజోదర్ వీళ్ళిద్దరు ఐదు మంది రెండు పండ్లో వెళ్లి ఆపిన బస్సుని ని బస్ లోపలికి వెళ్లి అందులో ఇద్దరు వెళ్ళి ఆ డ్రైవర్ ని కండక్టర్ ని వాళ్ళ దగ్గర ఉన్న బ్లేడు తోటి ముఖాలు తల కోస్తారు సో వీళ్ళిద్దరికీ కూడా రక్త గాయాలే ఈ కేసు త్రీ నాట్ సెవెన్ ఐపీసీ అటువంటి మర్డర్ కేసు లాగా కేసు బుక్ చేసి రిజిస్టర్ చేసి దాన్ని దర్యాప్తు చేస్తున్నాము ఇందులో ఆల్రెడీ ముగ్గురు ముద్దాయిలు కస్టమర్ ఇమీడియట్ మన టూ టౌన్ సిఐ త్రీ టౌన్ సిఐ గారు వెళ్లి ముగ్గురు ముద్దాయిలు కస్టమర్ తీసుకోవడం జరిగింది మిగిలిన ఇద్దరు పారిపోయిన ఇద్దరు కోసం మనం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాం దీని మీద గట్టి యాక్షన్ తీసుకుని ఆల్ పాసిబుల్ లీగల్ రెమెడీస్ వీటిలో ఫాలో అవుతాం అది తెలియదు మద్యం సేవించినారా లేదా అనేది గత రాత్రిలో నేరాలు చేసే ఉంటారు మీద పీడియాకులు కఠినాతి కఠినమైన చర్యలని కూడా తీసుకుంటామండి అంటే వీళ్ళ నేర చరిత్ర ఏముంది గతంలో ఏం చేశారనేది కూడా పరిగణనలో తీసుకొని పాజిబుల్ ఎక్సిడెంట్గా అంటే ఇది ఇది ఏదో ఒక వెనకల ఉన్న చరిత్ర ఉన్న కేసు కాదు ఇది ఇది సడన్ ప్రొకేషన్ వాళ్ళు వాళ్ళకి వీళ్ళెవరు తెలియదు వీళ్ళకి వాళ్ళెవరు తెలియదు జస్ట్ ఒక ఇన్సిడెంట్ జరిగిన కేసు ఇది